ఏర్పడడంతో మీడియా దాన్ని ప్రజెంట్ చేసేందుకు వెళ్ళిన క్రమంలో మోహన్ బాబు మీడియాపై దాడి చేయడం అత్యంత హేయనీయమైన చర్య. ఇటీవల కాలంలో మీడియాపై దాడులు అనేవి అధికమవుతున్నాయి. ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. మోహన్ బాబు మీద ఏదైతే అటెంప్ట్ మర్డర్ కేసు ఉందో సెక్షన్, ఆ ప్రకారం కేసు నమోదు చేయాలి.
లోగోలు కిందకి పెట్టండి బాబు.
తక్షణం మోహన్ బాబును అరెస్ట్ చేయాలి. బేషరతుగా మీడియాకి క్షమాపణ చెప్పాలి. సినీ పరిశ్రమ కూడా దీన్ని ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉంది. సినీ పరిశ్రమ ఏదైతే ఉందో, మోహన్ బాబు అంటే నటుడు సమాజానికి ఒక సందేశం ఇవ్వాలి. ఒక మంచి ఎన్నో సినిమాలు తీసి సమాజానికి ఈ మంచి చర్య ఏదైతే ఒక సందేశాత్మకంగా ఉంటారో సినీ పరిశ్రమ ఈరోజు ప్రత్యక్షంగా చూసినప్పుడు ఆ దాడులు అనేవి వారి యొక్క నైతికతను బయటపెడుతోంది. ఖచ్చితంగా మోహన్ బాబుని తక్షణం అరెస్ట్ చేయకపోతే ఈ ఉద్యమం మరింత ఉధృతమవుతుంది. జర్నలిస్టులు సినీ పరిశ్రమ యొక్క వార్తలను బహిష్కరించవలసిన సమయం కూడా ఆసన్నమవుతోందని గుర్తించాలి.
మోహన్ బాబు అది వ్యక్తిగత కుటుంబ వ్యవహారం కాదు, సమాజానికి సంబంధించిన మనిషి. ఆయన నటించిన సినిమాలన్నింటినీ కూడా మనం ఎలా అయితే ఆదరించి ఎలా అయితే హిట్లు చేస్తున్నామో ఆయన కుటుంబాన్ని కూడా సమాజం వాళ్ళ కుటుంబంగానే భావిస్తుంది. శ్రీశ్రీ ఓ మాట అంటాడు, వ్యక్తుల ప్రైవేటు బతుకులు వారి వారి సొంతం, పబ్లిక్లో నిలబడితే ఏమైనా అంటాం. అలా పబ్లిక్లో నిలబడిన వాళ్ళే సినిమా యాక్టర్లు. వాళ్ళందరికీ వ్యక్తిగత జీవితాలు ఉండవు, అవి ప్రజలతో మమేకమై ఉంటాయి. వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగితే ఆ ఫంక్షన్ ఎంత బాగా జరిగిందో మీడియా చెప్తుంది. వాళ్ళ ఇంట్లో ఎవరైనా అకారణంగానో సకారణంగానో ఏదో ఆపదలోనో ఎవరైనా మరణించినా ఆ వార్తను కూడా సమాజానికి తెలియజేసేది మీడియా. ఈ గొడవ వచ్చేటప్పటికి ఇది నా వ్యక్తిగత వ్యవహారం, మా కుటుంబ వ్యవహారం, మా పిల్లల వ్యవహారం, మేము మాట్లాడుకుంటాము.